No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన మెట్ట మరియు రిచ్ వాటం కలిగిన 3 పెట్టలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. మూడు కూడా క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి పూలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి రసంగి పూల. ప్రస్తుతానికి ఇది వచ్చేసి కన్నెపెట్టగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 8 నెలలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 2800 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 2800 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి కాకిపెట్ట ఫ్రెండ్స్. ఇది కూడా రిచ్ వాటం కలిగిన కోడిగా చెప్తున్నారండి. పల్చడి మొహం, మంచి పెద్ద రెక్క, వెన్ను సైజు కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 8 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట కూడా కన్నె పెట్టగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, డబల్ బాడీకి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 3500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందని చెప్పి వివరించడం జరిగింది. మూడో పెట్ట వచ్చేసి కొప్పు కలిగిన రసంగి. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది కూడా రిచ్ వాటం కలిగిన కొప్పు కలిగిన రసంగి పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా 2 టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టగా చెప్తున్నారండి. చాలా బాగుంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 7 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 7 మంత్స్ దీని యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఇది కూడా కన్నెపేటగా చెప్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 పెట్టలు కూడా. దీని కాస్ట్ వచ్చేసి 2200 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 2200 రూపాయలుగా చెప్పడం జరిగింది. 3 పెట్టలు బల్క్గా తీసుకుంటే లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ యొక్క వీడియోస్ మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్లో అందిస్తూ ఉంటారు. రాత్రి కూడా మనం పిల్లలకు సంబంధించిన ఒక వీడియో పెట్టడం జరిగింది. మీరు చెక్ చేసుకొని పిల్లలు ఏదైనా కావాలనుకున్నా కూడా టైటిల్లో నెంబర్ కాల్ చేసుకొని వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.